రెడీగా పిఠాపురం నియోజకవర్గానికి మరొక ప్రోటోకాల్ రానుందా? pawan kalyan పూర్తి స్థాయిలో నియోజకవర్గంలో తిరగడానికి పరిస్థితులు అనుకూలించకపోవడంతో ఆ నియోజకవర్గ ఇన్ఛార్జ్కు బాధ్యతలు అప్పగిస్తున్నారా? అయితే వర్మకు మరలా ఈ పదవి లేనట్టేనా? అసలు ప్రజలు ఏమంటున్నారు? పిఠాపురంలో పరిస్థితులు ఏంటి? మరలా ఎదురు చూస్తున్న ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించిన డీసీసీబీ చైర్మన్ పదవి జనసేనకు వరించిపోతుందా? తాజా పరిస్థితులు చూస్తే ఖచ్చితంగా పిఠాపురానికే మరలా డీసీసీబీ చైర్మన్ పదవి వరించబోతుంది అన్నదైతే మాత్రం స్పష్టమవుతుంది. పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి జనసేనకు సంబంధించి నియోజకవర్గ సమన్వయకర్తగా ఉన్న శ్రీనివాస్ మర్రెడ్డి శ్రీనివాస్ కు ఈ డీసీసీబీ చైర్మన్ గోదావరి జిల్లాలకు సంబంధించి ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలకు సంబంధించిన డీసీసీబీ చైర్మన్ పదవి దాదాపుగా ఖాయమైనట్టుగా సమాచారం అందుతుంది. తొలుత ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి జనసేన, ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాకు సంబంధించి టీడీపీకి కూడా ఈ డీసీసీబీ చైర్మన్లు ఇద్దామని ఆ పార్టీ అధిష్టానం భావించినట్టుగా మనకి సమాచారం అవుతుంది. అయితే ఇద్దరే రెండు జిల్లాల ఒప్పందం మేరకు అక్కడ తెలుగుదేశం కూటమి అంటే ఇక్కడ అక్కడ తెలుగుదేశం ఇక్కడ జనసేనకు ఇస్తున్నట్లుగా మనకి సమాచారం అందుతుంది. అయితే గోదావరి జిల్లాలకు సంబంధించి కూడా ఈ కూటమికి సంబంధించి చాలా మంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ప్రధాన హీరోలుగా ఉన్న నేతలు కూడా ఈ డీసీసీబీ చైర్మన్ పదవి వస్తుందని ఆశించారు. ఎటుకేలకు పిఠాపురం నియోజకవర్గంలో సమన్వయకర్తగా ఒక నేతగా జనసేనకు పవన్ కళ్యాణ్కి అత్యంత సన్నిహితుడిగా ఉన్న మర్రెడ్డి శ్రీనివాస్కి అయితే మాత్రం దాదాపుగా కన్ఫర్మ్ అయిన పరిస్థితి నెలకొంది. ఎందుకంటే పిఠాపురం నియోజకవర్గం పైన ఎక్కువగా pawan kalyan దృష్టి సారిస్తున్నారని చెప్పుకోవచ్చు. అభివృద్ధి ధ్యేయంగా పిఠాపురాన్ని దేశం చూసే విధంగా అభివృద్ధి చేస్తారని గతంలోనే చెప్పిన పరిస్థితి నెలకొంది. అయితే ప్రతిరోజు pawan kalyan పిఠాపురంలో ఉండడం అన్నది చాలా కష్టంతో కూడుకున్న పని అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక మంత్రి హోదాలో, ఏపీ డిప్యూటీ సీఎం హోదాలో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడంలో pawan kalyan బిజీ బిజీగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలో ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇలాంటి తరుణంలో అక్కడ సమన్వయకర్తగా ఉన్న మర్రెడ్డి శ్రీనివాస్కి అయితే మాత్రం ఈ బాధ్యతలు, డీసీసీబీ బాధ్యతలు, ప్రోటోకాల్ బాధ్యతలు అయితే మాత్రం అప్పగి అప్పగించడం దాదాపుగా కన్ఫర్మ్ అయినట్లుగా సమాచారం ఉంటుంది. ఇప్పటికే pawan kalyan సోదరుడు ఎమ్మెల్సీ కోటాకు సంబంధించి ఎమ్మెల్సీగా ఆయన్ను ఖరారు చేశారు. ఎమ్మెల్సీ హోదాలో ఆయన ఒక ప్రోటోకాల్ ఉంది. అదేవిధంగా ఇప్పుడు మర్రెడ్డి శ్రీనివాస్ కూడా మరో ప్రోటోకాల్, మరోపక్క పవన్ కళ్యాణ్కి అత్యంత సన్నిహితులు అయిన కాకినాడ ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ కూడా ఎక్కువగా పిఠాపురం నియోజకవర్గం పైన దృష్టి సారిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి తెలుగుదేశం పార్టీలో కీలక నేతగా ఉన్న వర్మకైతే మాత్రం మరొకసారి ఈ పదవి వరించలేదని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకవేళ తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఈ డీసీసీబీ చైర్మన్ అనేది ప్రకటిస్తే వర్మ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయన్నది బయట చర్చగా సాగింది. ఇలాంటి తరుణంలో జనసేనకు దాదాపుగా ఈ మూడు జిల్లాలకు సంబంధించిన డీసీసీబీ చైర్మన్ పదవి ఆ కూటమి ప్రభుత్వం కన్ఫర్మ్ చేయడంతో జనసేన పార్టీకి సంబంధించి పిఠాపురం నియోజకవర్గానికే ఆ పదవి కూడా దాదాపుగా కన్ఫర్మ్ అయినట్టుగా మనకి సమాచారం అందుతుంది. ప్రోటోకాల్ ప్రకారం నియోజకవర్గ పరిస్థితులు ఎప్పటికప్పుడు చూస్తూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ పరిరక్షించడం, ఆ సమస్యల పరి పరిష్కార దిశగా ముందుకు వెళ్ళడం, విద్య వైద్యం పట్ల పూర్తి స్థాయిలో దృష్టి సారించడం, నియోజకవర్గాన్ని అగ్రస్థానంలో తీసుకువెళ్ళడమే లక్ష్యంగా pawan kalyan పెట్టుకున్న నేపథ్యంలో అక్కడ ప్రధానంగా ఆయన సోదరుడు నాగబాబు కూడా పూర్తి స్థాయిలో ఉండే అవకాశం లేదు. ఈ ఇలాంటి టైంలో మర్రెడ్డి మర్రెడ్డి శ్రీనివాస్ అనే ఇన్ఛార్జ్ అయితే మాత్రం పూర్తి స్థాయిలో పిఠాపురంలో ఉన్న నేపథ్యంలో ఆయనకు ప్రోటోకాల్ కల్పించాలనే ఒక ఆలోచనతో pawan kalyan డీసీసీబీ చైర్మన్ పదవి గోదావరి జిల్లాలకు సంబంధించి ప్రోటోకాల్ పదవి పిఠాపురంలో ఆయనకే దాదాపుగా ఖరారు చేసినట్లుగా స్పష్టమవుతున్న పరిస్థితి నెలకొంది. ఇదే కనుక దాదాపుగా ఖచ్చితమైందంటే ఇక ముందు ముందుకి ఒక పిఠాపురం నియోజకవర్గానికి జనసేన పుణ్యమా అని పదవులు వర వరాలు కురుస్తున్నాయి ఈ పదవులు అని చెప్పుకోవడంలో ఏమాత్రం సందేహం లేదు. డిప్యూటీ సీఎంతో పాటు ఇటు ఆయన సోదరుడు ఎమ్మెల్సీ కూడా ఆ ఆ ప్రాంతంలోకి వచ్చి ఎక్కువగా ప్రోటోకాల్ ప్రకారం చేసే అవకాశం ఉంది. ఇప్పుడు ఇన్ఛార్జ్గా ఉన్న మర్రెడ్డి శ్రీనివాస్ కూడా ఈ డీసీసీబీ చైర్మన్ పదవి అయితే ఖచ్చితంగా ఈ ప్రోటోకాల్ ప్రకారం నియోజకవర్గంలో పలు కార్యక్రమంలో అధికారికంగా పాల్గొనే అవకాశం అయితే మాత్రం ఎక్కువగా ఉంటుంది. ఏదేమైనా పిఠాపురం నియోజకవర్గంలో మాత్రమే A P deputy C M Pawan Kalyan పెద్ద ఎత్తున పదవుల వర్షం కురిపిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఆ నియోజకవర్గాన్ని అగ్రస్థానంలో తీసుకెళ్లేందుకు ప్రయత్నం చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఇంకొక మరొక విషయం ఏంటంటే మాత్రం తెలుగుదేశం పార్టీకి సంబంధించి కీ రోల్ గా ఉన్న వర్మ పరిస్థితి ఏంటి అన్నది మాత్రం మాత్రం ఒక చర్చనీయాంశంగా అయితే మారింది. చంద్రబాబుకి అత్యంత సన్నిహితుడు, మాజీ మంత్రి యనమల కూడా అత్యంత సన్నిహితుడిగా వర్మ ఉన్న పరిస్థితి మాత్రం నెలకొంది. అయితే ప్రస్తుతం ఆయనకి ఎలాంటి పదవి వరించలేని పరిస్థితి మాత్రం నెలకొంది. డీసీసీబీ చైర్మన్ పదవి కూడా జనసేనకు వరించిన పరిస్థితి మాత్రం నెలకొంది.